అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. ఈనాటి దైవలేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయము పదమూడవ వచనం. ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకిచ్చేదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశములో నీ గర్భఫలమును, నీ భూఫలమైన నీ సస్యమును, నీ ద్రాక్షరసమును, నీ నూనెను, నీ పశువుల మందలను, నీ గొర్రెల మందలను, మేకల మందలను దీవించును. ఎంత గొప్ప అద్భుతమైన ఆశీర్వాదాలు ఈ వాగ్దానంలో మనం గమనిస్తున్నాం. ఎన్ని దీవెనలు దేవుడు తన ప్రజలకు దయచేస్తానని వాగ్దానం చేస్తున్నారు. పట్టజాలని ఆశీర్వాదాలు, నీవు ఊహించని దీవెనలతో నిన్ను అభిషేకించబోతున్నానని దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం ఎంత గొప్పగా ఉన్నదో. ఇంతగా ఆశీర్వదించడానికి, ఇంతగా నిన్ను అభివృద్ధి చేయడానికి గల ముఖ్యమైన కారణము ఆయన నిన్ను నన్ను ప్రేమిస్తున్నారు. ఆయన నిన్ను ప్రేమించి ఆ ప్రేమలో ఆశీర్వదించి ఆశీర్వాదాల్లో అభివృద్ధి చేసి ఇన్ని దీవెనలు నీ పైన ప్రసాదిస్తానని ఆయన వాగ్దానం చేస్తున్నారు. ఎంత గొప్ప వాగ్దానం ఈరోజు దేవుడు తన బిడ్డలకు దయచేస్తున్నారు. ఇంత గొప్ప వాగ్దానం పొందుకోవడానికి మనం ఏం చేయాలి? మనం ఏం చేస్తే లేదా ఎవరి పట్ల ఇన్ని ఆశీర్వాదాలు దేవుడు దయచేయాలని ఆశ కలిగి ఉన్నారనే విషయాన్ని మనం గమనించినట్లయితే, అదే అధ్యాయము పన్నెండవ వచనంలో గమనించినట్లయితే, మీరు ఈ విధులను విని వాటిని అనుసరించి నడుచుకొని ఎడల నీ దేవుడైన యెహోవా తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను నెరవేర్చి నీకు కృప చూపును. దేవుని వాక్యాన్ని వినాలి. దేవుని వాక్యం ఏది బోధిస్తుందో, దేవుని సువార్త నీకేది తెలియచేస్తుందో, ఏ రీతిగా నీ జీవితాన్ని మార్చడానికి సువార్త నీకు వినబడబోతుందో, వినిపించబడుతుందో, ఆ సువార్తను, ఆ వాక్యాన్ని, ఆ మాటలను నీవు శ్రద్ధగా విని ఆ వాక్యానుసారంగా నీవు నడుచుకున్నట్లయితే ఈ ఆశీర్వాదాలన్నీ పొందుకోవడానికి, లేదా ఆయన ప్రేమకు, దేవుని యొక్క ప్రేమకు పాత్రుడవడానికి నువ్వు అర్హుడుగా ఉంటావనే సత్యాన్ని ఈ వాక్యం మనకు బోధిస్తుంది. అంత మాత్రమే కాదు, ఇంకా మనం ఏం చేయాలి? అదే ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయము ఐదవ వచనాన్ని గమనించినట్లయితే, నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణాత్మతోనూ, నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను.
దేవుని ప్రేమకు నీవు పాత్రుడిగా ఉండాలంటే తిరిగి నీవు దేవుణ్ణి ప్రేమిస్తున్నావా? ఏ విధంగా ప్రేమిస్తున్నావు? పూర్ణ హృదయంతో ప్రేమిస్తున్నావా? పూర్ణ ఆత్మతో ప్రేమిస్తున్నావా? పూర్ణ శక్తితో ప్రేమిస్తున్నావా? పూర్ణ వివేకంతో ప్రేమిస్తున్నావా? లేదా సగం సగంగా, సగమే సగము. కొంతమంది క్రైస్తవులు పండగ క్రైస్తవులు, పండగలు వచ్చినాయి అంటేనే దేవాలయంలో కనబడతా ఉంటారు, చర్చులు నిండిపోతా ఉంటాయి. మిగతా రోజుల్లో ఏమైంది దేవుని ప్రేమ? దేవుని పట్ల నీకున్న ప్రేమ ఏమైంది? కొంతమంది క్రైస్తవులు కేవలము తన కష్టాలు వచ్చినప్పుడు మాత్రమే దేవుని సన్నిధికి వస్తూ ఉంటారు. కేవలము తమ కష్టాలు వచ్చినప్పుడు మాత్రమే దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయడానికి ఆశపడతా ఉంటారు. మిగతా సమయంలో దేవుని స్తుతించడానికి నీ మాట ఏమైంది? నీ నోటి మాట ఏమైంది? నీ హృదయం ఏమైంది? దేవుని ఆరాధించడానికి నువ్వెంతగా కృతజ్ఞత కలిగి దేవుని స్తుతించడానికి నీ పూర్ణాత్మతో దేవుని ప్రేమించి దేవుని సన్నిధికి వస్తున్నావు. ఒక్కసారి మనం గమనించాలని పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్నాడు. ఆ రీతిగా పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో నువ్వు ప్రేమించినట్లయితే, అదే అధ్యాయము పద్నాలుగు వచనాన్ని గమనించినట్లయితే, సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడదు. ఎంత గొప్ప దీవెన దేవుడు నీకు దయచేయబోతున్నాడు. ఇన్ని దీవెనలు నిజంగా క్రైస్తవులు పొందుకుంటున్నారు ఈరోజు? లేదు. ఎందుకంటే వారిలో పరిపూర్ణత లేదు. దేవుని వాక్యం చెప్తుంది, సమస్త జనముల కంటే ఎక్కువగా నిన్ను ఆశీర్వదిస్తాను. ఎంత ఉన్నతమైన ఆశీర్వాదాలతో దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడో మనం గమనించాలని పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్నాడు. అంత మాత్రమే కాదు, దేవుని ప్రేమ ఎంత గొప్పదో యిర్మీయా భక్తుడు తెలియచేస్తున్నాడు. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనాన్ని గమనించినట్లయితే, యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. శాశ్వతమైన ప్రేమ, ఎన్నటికీ ప్రేమించి విడువక ఎడబాయక ఎన్నడూ ఆయన కృపతో నిన్ను నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన ప్రేమను చూపించడానికి ఇష్టపడుతున్నాడు. అటువంటి దేవుణ్ణి నువ్వెంతగా ప్రేమిస్తున్నావు తిరిగి ఎంత గొప్ప ప్రేమ ఆయనది. ఆ ప్రేమలో ఆ ప్రేమలో ఎంత గొప్ప త్యాగం ఉన్నది. ఆయన ప్రాణాన్నే మన కొరకు బలిగా సిలువలో అర్పించి మనల్ని విడుదల చేశారే. ఆ శాపం నుంచి విడుదల పరిచిన ప్రేమ, ఆ పాపం నుంచి, ఆ నరకం నుంచి, నరకాగ్ని నుంచి విడుదల పరిచిన ఆ ప్రేమకు తిరిగి ఏ రీతిగా నువ్వు తిరిగి దేవుని ప్రేమించగలుగుతున్నావు? నీ పూర్ణ హృదయంతో నువ్వు ప్రేమించినట్లయితే ఈరోజు గొప్ప వాగ్దానం చేస్తున్నాడు దేవుడు. సమస్త జనముల కంటే గొప్పగా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు దేవుడు. అటువంటి గొప్ప ఆశీర్వాదాలు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించునుగాక. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, ఘనమైన మా ప్రభా, శాశ్వతమైన ప్రేమతో మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారయ్యా. విడువక నీ కృపను మా యెడల చూపిస్తున్నారు. అటువంటి కృపకు పాత్రలుగా మేము ఉండాలంటే తిరిగి నీ వాక్యాన్ని విని నీ వాక్యానికి లోబడి వాక్యానుసారంగా నడిచి నిన్ను ప్రేమించే వారంగా మేము ఉండాలని నీవు మాకు ఇచ్చిన ఈ యొక్క వాక్యాన్ని బట్టి నీకు వందనాలు. అటువంటి కృప ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు అతి శ్రేష్టమైన నామం పేరట అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.